నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇందాక నేను ఆర్మీ ఆఫీసర్ సార్ మాట మాట మాట్లాడుకుంటా ప్రయాణం చేస్తున్నాం. రాత్రి ఒకటవుతుంది. అయితే ఈ మాటల సందర్భంలో ఒక టాపిక్ వచ్చి బాగాసేపు నవ్వుకున్నాం ఇద్దరు. పరుగు సినిమాని అల్లు అర్జున్ది ఒకటి ఉంటుంది. అందులో హీరోయిన్ వాళ్ళ అక్కను ఒక ఒక ఆయన లేపకపోతాడు. ఆయన కోసం హీరోయిన్ వాళ్ళ నాన్న, బాబాయిలు, మామయ్యలు, పెద్ద నాన్నలు, చిన్న నాన్నలు ఒక నాలుగైదు కార్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు. తిరుక్కుంటా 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 వైజాగ్ నుంచి హైదరాబాద్ పోతారు. హైదరాబాద్ పోయినాక అక్కడ దూర బంధువులు ఎవరో హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి పోతారు. వాళ్ళ ఇంటికి అయిన తర్వాత పాపం ఆయన కూడా వీళ్ళతో జాయిన్ అవుతాడు తిరగడానికి. తిరిగి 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 ఇంటికి వచ్చిన తర్వాత మాట మీద మాట ఆయనకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే చుట్టాలు ఇంటికి వస్తారు చూసిరా, చుట్టాలు ఇంటికి వస్తారు భరించుడు ఎంత కష్టం అనేది మొన్న మా ఇంటికి చుట్టాలు వచ్చిపోతున్నాక నాకు అర్థమైంది. అందుకే వీడియో చేస్తున్నా. వాళ్ళు ఉన్నంతకాలం అంటే వాళ్ళ ఇంటికాడ వాళ్ళు ఎట్లుంటారో అది మనకు తెలుసు, కానీ మనం వాళ్ళ ఇంటికన్నా పోతే ఎట్లుండాలనేది మాత్రం వాళ్ళకి తెలియదు. మనం వాళ్ళ ఇంటికన్నా పోగానే ఇంటికాడ పరిస్థితులన్నీ మర్చిపోయి వీళ్ళు ఇంటికాడ కొంచెం గంభీరంగా బాగా ఉన్నోళ్ళ లెక్క కా ఏదన్నా చిన్న పని కూడా చేయడానికి మోమాట పడుకుంటా వశపడని బిల్డప్లు ఇచ్చుకుంటా ఇట్లుంటారు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మేము ఇద్దరు ఇందాక మాట్లాడుకోండి ఇది గుర్తుకొచ్చి బాగా నవ్వుకున్నాం, అందుకే రీల్ చేస్తున్నా. పరుగు సినిమాల హీరోయిన్ వాళ్ళ నాన్న, హీరోయిన్ వాళ్ళ బంధువులు అందరూ వాళ్ళ ఇంటికి పోయి అమ్మాయి కోసం తిరిగే సమయంలో కొంచెం ఆ ఇంటి యజమానికి యాస్ట్ వచ్చి ఆయన డైరెక్ట్ ముఖం మీదనే రెండు చేతులు జోడించి, బాబా ప్లీజ్ వెతికే పద్ధతి మాత్రం ఇది కాదు, దయచేసి మీరు వెళ్ళిపోండి, నేను ఎట్లా వెతకాలనో మీకు నేను చెప్తా, దయచేసి మా ఇంటికి రాకురని ముఖం మీద చెప్తాను. అవి అది గుర్తుకొచ్చి బాగా నవ్వుకొని వీడియో చెప్తున్నాను. ఎందుకంటే వాస్తవంగా కూడా మనం మన మన ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళకి మనం ఎంతో రెస్పెక్ట్ ఇస్తాం, ఇచ్చి మంచిగా చూసుకుంటాం. కానీ వాళ్ళు కనీసం పండుకొని లేచిన తర్వాత వాళ్ళు కప్పుకున్న చెద్దరిని కూడా మడత పెట్టరు. మనం వాళ్ళు వస్తురు అనగానే మనం ఏం చేస్తామంటే మన ఇంట్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, బయట బాత్రూమ్ ఉంటుంది. కొన్ని కొన్ని మా ఇళ్ళల్లో డబుల్ బెడ్రూమ్కు రెండు అటాచ్డ్లు ఉంటాయి. ఒక బెడ్రూమ్ వాళ్ళకి ఇచ్చేస్తాం, మనం ఒక బెడ్రూమ్ వాడుకుంటాం. ఆ బెడ్రూమ్లో ఉన్న బాత్రూమ్ కూడా మన భార్యతోటి మంచిగా నీట్గా, దాన్ని ఏమంటారు సార్, బాత్రూంలో పోసి కడిగేదాన్ని
ఫినాయిల్.
ఫినాయిల్ కాదే అది యాడ్ వస్తుంది కదా టీవీలో, హార్పిక్.
డోమెక్స్, హార్పిక్.
హార్పిక్ వేసి మంచిగా తెల్లగా మంచిగా కడిగి వాళ్ళకి ఇస్తాం. ఎందుకంటే అతిథి దేవోభవ అనే మర్యాద పాటించాలని మంచిగా వేసి పెడతాం. కనీసం వాళ్ళు పోయేటప్పుడు ఒక బకెటెడు నీళ్ళు కూడా ఆ బాత్రూంలో పారబోసి కూడా పోరు. ఎంత గలీజ్ చేసిపోతారంటే వాళ్ళు పోయిన తర్వాత మళ్ళా మనమే దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ నేను ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా, మీకు కూడా జరిగి ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే మనం మన ఇంటికి వచ్చే గెస్టుకు మంచి మర్యాద ఇచ్చి వాళ్ళకు నచ్చినట్టు మంచి వంటలు వాళ్ళకి ఏది ఇష్టమో కనుక్కొని అది చేసి పెడతాం, కడుపు నిండా అరుచుకుంటాం మంచిగా. ఇంకా మా తెలంగాణలో అయితే ఎవరైనా చుట్టాలు వస్తే ముక్క చుక్క అన్నీ ఉంటాయి, ఆ రేంజ్లో అరుచుకొని పంపిస్తాం. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ ఇంటికాడ ఏముండవు, కానీ మన ఇంటికి వచ్చినప్పుడు మాత్రం వశపడని బిల్డప్లు ఇస్తారు. దొరబాబు లెక్క మన ఇంటికాడ నా మన భార్య పిల్లలేమో పొద్దుగాలనే లేచి అన్ని పనులు చేస్తే వాళ్ళు టిఫిన్ టైంకు మంచిగా వచ్చి కూర్చొని టిఫిన్ తిని, అన్నం టైంకు మంచిగా వచ్చి కూర్చొని అన్నం తిని, మళ్ళీ రాత్రి భోజనం టైంకి వచ్చి కూర్చొని తిని సపడకపోతారు. కనీసం మరి మన ఇద్దరం కొంచెం అయ్యో ఏదో చిన్న చే ఏదైనా చిన్న హెల్ప్ చేస్తాం అన్నది ఏముండదు. ఇది ఇప్పుడున్న జనరేషన్ చుట్టాలది స్టోరీ ఇది. ఎందుకంటే చుట్టాలు వచ్చిర్రంటే ఆ పరుగు సినిమానే గుర్తుకొచ్చింది నాకు, అందుకోసం ఈ వీడియో చేసిన. అది మనకు అట్లా చాలాసార్లు అనుభవం అయింది నాకు. నేను ఎవరన్నా నా దగ్గరికి ఢిల్లీకి వస్తే కూడా వాళ్ళని తీసుకుపోయి మంచిగా అరుచుకుంటా. వాళ్ళను ఒక కుటుంబ సభ్యుని కంటే ఎక్కువ ఎవరు వచ్చినా, ఎవరన్నా డీలర్ వచ్చినా, ఎవరన్నా కార్లు కొనడానికి వచ్చినా, ఎవరన్నా నాతోటి ప్రయాణం చేయడానికి ఢిల్లీ నుంచి ఇంటికి వస్తే వచ్చేటోళ్ళైనా నా రూమ్కి తీసుకుపోతా, వాళ్ళని ఉంచుకుంటా, అన్నం పెడతా, వాళ్ళని మంచిగా అరుచుకుంటా. కానీ వాళ్ళు ఏంటంటే కనీసం వాళ్ళు పండి లేచిన ఆ బట్టలు కూడా తీయరు. అది నాకు బాధ అనిపిస్తుంది. మనం ఏం చేస్తామంటే మంచిగా రిసీవ్ చేసుకొని వాళ్ళకి అన్ని సేవలు చేస్తాం. వీడు ఎట్లా చేస్తుండు కానీ వాళ్ళు ఇంకింత చేయించుకుంటారు తప్ప ఇంత సాయం కూడా చేయరు. సపోజ్ ఇప్పుడు రూమ్లో మనమే వండుకొని తినాలి. ఇప్పుడు మా ఎంబడి వచ్చిన డ్రైవర్లు ఏం చేస్తారంటే పాపం పొద్దున్నే టకటక లేచి ఒక డ్రైవర్ బియ్యం పెడతాడు, ఒక డ్రైవర్ కూరగాయలు కట్ చేస్తాడు, ఇంకొక డ్రైవర్ ఏమో ఇల్లంతా సాఫ్ చేస్తాడు. రూమ్లు రెండే రూమ్లు ఉంటాయి ఆడ, రెండు రూములు మంచి సాఫ్ చేసి నీట్గా రెడీ ఉంచుతాడు. ఎప్పటికప్పుడు క్లీన్గా పెట్టుకుంటాం మనం. ఢిల్లీ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఆ రూమ్లో ఎక్కడన్నా ఏమన్నా అది ఉంటుందని మంచిగా నీట్గా కడిగి పెట్టుకొని వస్తాం. మళ్ళీ ఢిల్లీ పోయినాక మనం మనం పోయినా పోకపోయినా మన తమ్ముడు పోయినా తమ్మునితో వాళ్ళ డ్రైవర్ పోయినా నీట్గా ఉండాలనే ఉద్దేశం. కానీ మన వాళ్ళ గెస్టును మనం పిలి పిలుచుకొని మన వాళ్ళ కోసం ఏమైనా సేవ చేస్తాం కదా, అది మనకు ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు అతిథిని మనం రిసీవ్ చేసుకున్నట్టు మనం మంచిగా చూసుకుంటాం, కానీ వాళ్ళు దాన్ని అర్థం చేసుకోరు. ఇవి నాకు చాలాసార్లు అనుభవం అయింది. నేను ఒకసారి ఒక డీలర్ అనుకుంటా, పాపం పేరు చెప్పడానికి కూడా ఆయన పేరు కూడా చెప్పలే నాకు. వచ్చిండు, ఆ, ఆడ తిరుగుతుండు, మేము బండ్లు కొంటాం కానీ వాళ్ళు ఏడ కొంటామో చెప్పమన్నాడు. సరే నువ్వు కొన్నే కాడ నీకు కిస్మతులు ఉన్నాయి నీకు దొరుకుతాయి, నా కిస్మతులు ఉన్నాయి నాకు దొరుకుతాయి అన్న, నువ్వు చెప్పకపోయినా ఏం ప్రాబ్లం లేదన్న. తర్వాత ఆ, మనం ఎక్కడెక్కడ కార్లు కొంటాం అవన్నీ చూసిండు. ఇంటికి తీసుకుపోయి అన్నం పెట్టిన తిన్నాడు. కనీసం నీ పేరన్నా చెప్ప అంటే పేరు కూడా చెప్పలే. మా సీక్రెట్ ఉంటుంది, ఎవరికి ఏం చెప్పద్దు, మా బిజినెస్ బాగా ఖతర్నాక్ అన్నాడు. సరే తీ అన్న, మరి ఇప్పుడు మరి నువ్వు కారు తీసుకొని మా ఎంబడి వస్తావా లేకపోతే మా ఎంబడి కార్లు వస్తావా అని అడిగిన. అడిగితే నా కార్లన్నీ కంటైనర్లు వెళ్ళిపోతే నేను ఫ్లైట్కి వెళ్ళిపోతా అన్నాడు. అవు అట్లుంటారు మనిషి. మొన్న మా ఇంటికి ఒక చుట్టం గ్యాంగ్ వచ్చింది. పాపం నా భార్య అన్ని సేవలు చేసింది వాళ్ళకి. వాళ్ళకి చేయలేని సేవ అంటూ ఏది లేదు, అన్నీ చేసింది. కనీసం ఇటున్న పుల్ల తీసి కూడా అటు పెట్టలే. అది ఎందుకో బాధ అనిపించింది. ఇందాక మేము ఇద్దరం ఆర్మీ ఆఫీసర్ నేను మాట్లాడుకోగా ఆ టాపిక్ గుర్తుకొచ్చి బాగా నవ్వుకున్నాక నాకు వెంటనే వీడియో చేయాలనిపించి వీడియో చేసాను. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. కట్ సేవ్ ఏం లేదు, డైరెక్ట్ కట్ చేసి.